హలో అండి, ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. వన్ కేజీ ఉసిరికాయలు. దీన్ని నేను నీట్గా వాష్ చేసుకొని డ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇవి ఏది కూడా పాడవకుండా అన్నీ నీట్గా ఉండేటట్టు తీసుకోండి, ఎందుకంటే పచ్చడికి కదా నిలవ ఉంటుంది కాబట్టి ఇలా మచ్చలు కానీ ఏమన్నా పాడవడం కానీ ఏం లేకుండా నీట్గా చూసుకొని తీసుకోండి. వీటికి నాట్లు పెట్టుకుంటున్నాను ఫస్ట్ నేను. వీటికి ఇలాగ ఈ విధంగా నాట్లు పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక పెనంలో ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి తీసి ఒక పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఇందులో చింతపండుని తీ నానబెట్టుకుందాం. హాట్ వాటర్లో ఈ చింతపండుని కాసేపు నానబెట్టుకుందాము. బాగా చిక్కగా రావాలి గుజ్జు. ఇలాగా ఒక పెనంలో కొంచెం ఆయిల్ తీసుకొని ఈ ఉసిరికాయని ఇందులో వేసి రోస్ట్ చేసుకుందాం. కొంచెం దోరగా వేయించుకుందాం. లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి వీటిని. చూసారు కదా, ఇది ఈ విధంగా అయిన తర్వాత ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా లోపలికి దిగుతుంది కదా, అప్పుడు అవి బాగా వేగినట్టు. ఇప్పుడు వీటిని తీ తీసేసి వేరే ప్లేట్లోకి వేసుకోవచ్చు, ఆయిల్లోంచి తీసేసి. ఇప్పుడు ఈ చింతపండుని చిక్కగా గుజ్జు చేసుకుందాం. ఇలా చిక్కగా తీసుకున్న చింతపండులో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని మగ్గపెట్టుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసి మగ్గపెట్టుకుందాం. పసుపు వేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మగ్గపెట్టుకుందాం. ఉసిరికాయలు వేయించిన ఆయిల్లోనే కొంచెం ఆవాలు వేసి ఒక వన్ స్పూన్ ఆవాలు వేసి వేయించుకుందాం. ఆవాలు వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చిలు కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిని కూడా తీసుకొని వేయించుకుందాం. వెల్లుల్లి కూడా వేయించుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ వేసుకుందాం. తర్వాత ఈ కారం వేద్దాం. ఇది పచ్చడి కారం హండ్రెడ్ గ్రామ్స్ వేద్దాం. సాల్ట్ వచ్చి త్రీ బై ఫోర్త్. ఈ ఉసిరి ముక్కల్ని కూడా కాయల్ని కూడా వేసి వేయించు ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. ఈ తాలింపు వేయించుకున్నాం కదా, ఇది కూడా వేసి కలిపేసుకోవచ్చు. అంతేనండి, ఒక త్రీ డేస్ ఉంచుకొని థర్డ్ డే కలుపుకోవాలి. అంతే, రెడీ అయిపోయినట్టే.